హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ farmer boy Naresh. ఫ్రెండ్స్, ఈరోజు శనివారం ఇక్కడైతే పోతున్నా కమ్మర్సిడి. నా ఎద్దులు అయితే ఎవరు దొరకలేవు, అట్టే కష్టపడి ఇంకా ఎవరో ఒకరు పిలిచినాను. ఇంకా పోవాలి. ఇంకా చేను రెండు గుంటకాయలు వేసి వస్తున్నా. రెండు గుంటకాయలు ఎలా వేసి వస్తున్నావు అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు, చూడండి. ఒక గుంటికి ఇక్కడ ఉంది, ఇక్కడ తీసుకుపోవాలి ఒకటి, ఇంకొకటి ఇంకా వేరేతోనే ఉంది. ఇవే ఫ్రెండ్స్ ఇంకా ఎద్దులు ఈరోజు రెండు గుంటికాయలు వేసి పాయాలి. అవి ఎద్దులైతే బాడీగా వస్తున్నవి. మా విలేజ్లో అయితే బాడీగా రెండు వేలు ఉంది. రెండు వేలు అంటే ఇంకా నేను కూడా ఆసరా అవుతున్నా కాబట్టి ఇంకా పదిహేను వందలు ఇవ్వాలి. మీ విలేజ్లో బాడీలు ఎంతనో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా గడమ అయితే వస్తుంది, పాయాలి. ఇంక ఇప్పుడు కడితే ఇంకా రెండు గంటలు వేస్తే ఎన్ని గంటలలో అయిపోతుందో ఈరోజు తెలుస్తుంది. గడం మీద వస్తుంది, ఇదే గడం. పైన పైప్ లైన్
వాడే కొనుక్కున్నారా మీరు? మరి గీడ గీడ చేనున్నాయి కదా ఈ లెక్క లెక్క ఎందుకు బతుకుంటే పోవడం చేస్తా
రెండు గుంటికల పాపనం. గడాలు దొరకక ఒక ఎద్దులకి రెండు గుంటికలు వేసి కొడుతున్నాం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఇక్కడల్లా అయిపోయింది, ఇక ఇక్కడ సైడ్ ఉంది.
కట్టినావా?
గడ్డి మాత్రం మస్తు పడింది, మొత్తం వర్షాలు పడుతున్నాయి ఈసారి బాగా.
ఒప్పో ఎండ పడుతుంది మళ్ళీ కొంచెం అచ్చుకోటే ఉంది, కొంచెం అచ్చుకోటే ఉంది, కొంచెం ఒక ఇరవై పద్దాలు ఆడ వాడేసుకో.
ఇప్పుడు దూపకాయింది, నీళ్ళు తాగుతున్నాము ఇద్దరం. ఫుల్ దూపకాయింది, మోటార్ చాలు చేసుకొని నీళ్ళు తాగుతున్నాము. ఇప్పుడు దూపకాయింది, నీళ్ళు తాగుతున్నాము ఇద్దరం. ఫుల్ దూపకాయింది, మోటార్ చాలు చేసుకొని నీళ్ళు తాగుతున్నాము.
ఇట్లా ఉండాలా?
ఇక్కడ ఇంకా ఇది అలా బాసేది ఉంది. ఓకే, రెండు గుంటకలతోనే ఒక ఎకరా చేను ఒక గంటలో అయిపోతుంది. ఫస్ట్ పాపనం కదా, కొంచెం ఇంకా నిదానం అవుతుంది. ఇంకా రెండో పాపనం అయితే ఇంకా ఆరాం స్పీడ్ కొట్టచ్చు. ఇవే ఎద్దులు ఫస్ట్ పెట్టిన ఎద్దులని, కర్రెద్దు ఎర్రెద్దు. ఫ్రెండ్స్ పాపనం అయితే ఇట్లా వస్తుంది, రెండు గుంటికల పాపనం. ఇట్లా రెండు గుంటికలు వేస్తే తొందరగా అయిపోతుంది చేను. ఒక రెండు మూడు గంటలు పట్టేది ఒక గంటన్నరలో అయిపోతుంది. ఈ ఎద్దుల కోటి కష్టం ఉంటుంది. ఈ ఎద్దులు ఇవి కొంచెం బలంగానే ఉండవి, ఎక్కుతున్నాయి అట్లే. చిన్న చిన్న రాయి వేసినాం, ఇక్కడ నా దానికో రాయి వేసినాం, అక్కడ మా మామ దానికో రాయి వేసినాం. రాయి వేసి కూడా ఇంకా బలంగా ఒత్తుతున్నాడు, కొంచెం తెగాలని, కొంచెం తెగకుండా పోవాలని. ఇంకా ఒక గంటల అయిపోతుంది. ఎన్ని గంటలకు కట్టినాం మామ? ఏడు గంటలకు కట్టినామా? ఏడు గంటలకు కట్టినాం. టైం ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఇక్కడ ఒక గంట పట్టింది, ఇక్కడ ఒక గంట పడుతుంది ఇంకా.
నీ అల్లుడు వచ్చిందా? ఫోన్ చేసిందా మళ్ళా? ఏమన్నా?
అబ్బా పండింది ఒకటి గడ్డి వాడు పట్టే ఇంకా ఇంకా అక్కడ ఒకటే కనొస్తుంది కొంచెం, అలా నీట్గా అయిపోయి ఇంకా. అప్పుడప్పుడు ఇట్లా గడం కొడతాడు, జొత్తుకెళ్ళి ఊసిపోతుంది. చూసుకొని కొట్టాలి, లేదంటేనే ఇంకా మేడతోకలు మనకి ఎక్కడన్నా తగులుతుంది. ఇక్కడ కడమను చిన్నగా అయినందుకు బయటికి పెంపేసినాం. బయట ఇట్లా పెంపేసుకోవచ్చు.
అంటే ఈ మేడతోకలు అటు జతకొస్తున్నప్పుడు మనకు తగులుతాయి మన కడుపులకి. హాయ్, ఇక్కడ పాసినకెళ్ళి మొత్తం గడ్డి చచ్చిపోతుంది. ఈరోజు బాగా వరపైంది. ఇక్కడ సైడ్ గడ్డి తక్కువ ఉంది కానీ ఇక్కడ సైడ్ గడ్డి ఫుల్ ఉంది. మొత్తం వర్షానికి గింజలు మొత్తం ఇక్కడ కిందికి కొట్టుకొచ్చి కిందనే మొలిచినాయి. ఈ కాలువలో మొత్తం మొలిచినాయి ఆడికిడికి. ఫ్రెండ్స్ ఇంకా ఈ ఎండ అయితే ఫుల్ ఎండ అవుతుంది.
గడమొచ్చిన
ఇక ఫుల్ ధూప ధూపక అవుతుంది అసలు.
బాడిగా బాడిగా
ఒక ఇరవై సార్లు కొట్టతలకల్లా ధూపకు ఫుల్ అవుతుంది. ఎండ ఫుల్ ఎండ కొడుతుంది.
గడెం పోయినా అంటే
పొద్దునైతే ఎండ లేదు, ఇప్పుడు ఇంక ఎండ ఫుల్ వచ్చేసింది. ఫుల్ ధూపక అవుతుంది.
గడెం పోయినాను. పనికి పోతున్నావా
ఫుల్ ఎండ అయితే చాలా అవుతుంది. ఇంకా ఎండకి బాగా ఉడకలు పెడుతుంది.
పాప? అంటే అర్థం కాదా?
తొమ్మిదిన్నరకు అయిపోయింది కరెక్ట్.
ఎనిమిదిన్నర అనుకునేది, గంట టైం ఎక్కువైంది.
ఆనందం తింటాం కదా మధ్యలో.
అన్నం కొంచెం నిలబడుతుంది, ఇంట్లో కాడ టైం పడుతుంది.
ఇప్పుడు అయిపోయింది పాసేది. పొద్దున్న ఏడు గంటలకు కట్టి రెండు గుంటకి వెళ్ళినందుకు రప్పున అయిపోయింది. ముందర తీసుకోతానా ముందర తెస్తానా కాడమని. ఇవే రెండు గుంటికెళ్ళి అయిపోయింది.
నవ్వుతున్నాము
ఇక పోతున్నాం. ఇక పోయి ఇంక ఆరాం. ఓ ఓ పగం పగం కింద పడింది. ఆగుతలేవు ఇంకా, ఆకలిగా ఉన్నాయి. పా పోనీ.
తలగుంచి
ఆవు గిడ పళ్ళు తీసుకొస్తా, నీదే కదా, తీసుకొస్తా తీసుకొస్తాపా.
అవు ఇది మనది.